గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది Jagananna Vidya Deevena books and bags, pens ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి గురించి మనం మాట్లాడుకుందాం. jagananna vidya deevena పేరుతో జగనన్న స్కూళ్ళు చాలా బాగా అభివృద్ధి చేశారు కాబట్టి ఆయన తయారు చేయని బుక్స్ కానీ బుక్స్ కానీ నెక్స్ట్ బ్యాగ్స్ కానీ చంద్రబాబు నాయుడు గారు ఆరు వందల ఎనిమిది వందల చిల్లర కోట్లు అమౌంట్ ఉంది మొత్తం దాని యొక్క విలువ, అవన్నీ పంచిపెట్టమన్నారు. అదే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు అవన్నీ వద్దన్నారు. కానీ ఈయన అయితే ప్రభుత్వ సొమ్ము ఎందుకు వేస్ట్ అయి వేస్ట్ చేయటం అన్న ఉద్దేశంతో ఈయన పంచిపెట్టమని చెప్పారు. అవన్నీ జగనన్న బుక్స్ కానీ జగనన్న బ్యాగ్స్ కానీ. అట్లనే స్టాలిన్ గారు స్టాలిన్ గారు సీఎం అయ్యాక జయలలిత గారు ఫోటోలో ఉన్న బ్యాగ్స్ కానీ బుక్స్ కానీ అన్నీ కూడా ఆయన కూడా పంచిపెట్టారు. అలాగే ఆ వేలోనే ప్రభుత్వ సొమ్ము వే వేస్ట్ చేయకూడదన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు బుక్స్ కానీ బ్యాగ్స్ కానీ ఇవన్నీ కూడా పంచిపెట్టమని, గవర్నమెంట్ సొమ్ము ఏది వేస్ట్ అవ్వకూడదని పంచిపెట్టమని చెప్పారు. అది గొప్ప విషయం. ఎందుకంటే అలా ఎవరు వస్తే వాళ్ళు మన సొంత పేర్లు వేసుకుందామంటే ఉన్నవి వేస్ట్ అయ్యి ప్రజాధనం వేస్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క సీఎం అంతే, ఎవరన్నా సరే ఇప్పుడు ఈయన వెళ్ళిపోయిన తర్వాత జగన్ గారు వస్తే జగన్ గారు చంద్రబాబు నాయుడు గారు బ్యాగ్స్ ఉంటే పంచిపెట్టవలసిందే. అవి పంచిపెడితేనే ఆయన వాల్యూ. ఎందుకంటే ఫొటోస్ ఉంటే ఏముంది, మనసులో ఉండాలి. కానీ మీరు అంత సంక్షేమం ఇచ్చారు కదా, అయినా జనాలు ఓట్లు వేయరా? వేయలేదు. పదకొండు స్థానాలకి why not one seventy five అన్నారు, పదకొండు స్థానాలకి వేయరు. మీరు మీరు ఇచ్చిన సంక్షేమం ఎవరు ఇవ్వలేదు. కానీ జనాల అభివృద్ధి, మన మంత్రుల యొక్క బూతులు చేష్టలు ఇవన్నీ కూడా ఆలోచించారు. జనాలకి ఎప్పుడు ఏం చేయాలి, చంద్రబాబు నాయుడు గారు బాగా చేయకపోతే చంద్రబాబు నాయుడు గారిని ఓడించేస్తారు జనాలు. ఎవరు బాగా చేస్తే అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళు. ఇప్పుడు ప్రజావేదిక కూలగొట్టారు, అది ఎందుకు కనీసం దాని యొక్క శిథిలాలను కూడా తీ తీయలేదు. ఆ ఏసీలు కానీ బెంచెస్ కానీ అన్నీ అలాగే ఉన్నాయి, ఆ రేకులు కానీ అవన్నీ కూడా ప్రజాధనం వేస్ట్ చేస్తే ఎవ్వరూ ఒప్పుకోరు. అందుకని చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ బ్యాగులు పంచిపెట్టమన్నారు కదా, అది మాత్రం ఎక్సలెంట్. స్టాలిన్ గారు ఎట్లా చేశారో చంద్రబాబు నాయుడు గారు అట్లా చేశారు. అలాగే ఐదు సంతకాలు పెట్టారు కాబట్టి చూద్దాం. అన్నా క్యాంటీన్లు కానీ ఇవన్నీ కూడా పదిహేను రూపాయలకి ఒక మనిషి ఫుడ్కి బాధపడక్కర్లేదు. ఒకవేళ అంతగా అవసరమైతే టిఫిన్ ఇంకొక ఐదు రూపాయలు ఇరవై రూపాయలకి మంచి ఫుడ్ పెడుతున్నారు కాబట్టి అది గొప్ప విషయం. చెప్పుకోవాల్సిన చెప్పుకోవాల్సిన విషయంలో అది గొప్ప విషయం. అన్నా క్యాంటీన్లు చాలా అద్భుతంగా చేస్తున్నారు కాబట్టి నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయరు. అలాగే విద్యా కానుక జగన్ గారి ఫోటోలు పెట్టినవి కూడా పంచిపెట్టమని చంద్రబాబు నాయుడు గారు అన్నగారి, ఇది చాలా మంచి విషయం.